అండి. పెద్ద పాప అయితే డైలీ సెవెన్ కల్లా స్కూల్ కి అయితే వెళ్ళిపోతుందండి. ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ ఏం తినదనమాట. నేను అందుకే డైలీ కూడా యాపిల్ అయితే పెడతానండి. యాపిల్ పెడితే హెల్త్ కూడా మంచిది కదా, అందుకే డైలీ యాపిల్ అయితే పెట్టేస్తాను. ఇంకా అత్తయ్య అయితే బ్రేక్ఫాస్ట్ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేసి అయితే బాక్స్ పెట్టేస్తారు. స్కూల్లో అయితే టెన్ ఆ టైం కల్లా తినేస్తుందండి. ఇంకా చిన్న పాప అయితే నేను ఫ్రెష్ అయ్యేసరికి లేచిపోయింది అనమాట. తన కోసం అయితే ఇలా అంబలైతే తయారు చేసి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మా ఇంట్లో ఈ రోజు స్పెషల్స్ ఏంటి అంటే కొన్ని స్పెషల్స్ అయితే ఉన్నాయండి. అత్తయ్య అయితే తలకాయ మాంసం అలాగే చికెన్ గారెలు అయితే చేస్తున్నారనమాట. సో అన్నింటి కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే తలకాయ మాంసం అయితే వండేస్తారు. తలకాయ మాంసం అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకున్నారండి. తర్వాత అయితే మసాలా చేసుకోవడానికి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. చాలా మంది నన్ను అడిగారు, మీరు ఇంట్లో వంట చేస్తారా చేయరా, మీ అత్తయ్య గారు మీకు హెల్ప్ చేస్తారా చేయరా అనేసి అడిగారు. యాక్చువల్లీ ఇది క్వశ్చన్ రివర్స్ అండి. మా అత్తయ్య నాకు హెల్ప్ చేస్తారా లేదా అని కాదండి అడగాల్సింది, నేను మా అత్తయ్యకి హెల్ప్ చేస్తానా లేదా అని అడగాల్సింది అనమాట. ఎందుకంటే డైలీ ఇంట్లో అత్తయ్యనే వంట చేస్తారు, నేనైతే వంట ఏం చేయనండి. అండ్ పెద్ద పాపను కూడా మొత్తం అత్తయ్య వాళ్ళే చూసుకుంటారనమాట. స్కూల్ కి తీసుకెళ్లడము, మామయ్య అయితే స్కూల్ నుంచి తీసుకొస్తారు, ఇంకా తన ట్యూషన్ మొత్తం కూడా అత్తయ్య మామయ్య చూసుకుంటారు. నాకైతే చిన్న పాపతోనే డే అంతా గడిచిపోతుంది అనమాట. ఇంకా యూట్యూబర్ అంటే మీకు కూడా తెలిసిందే కదా, వీడియోస్ ఉంటాయి, షూటింగ్స్ ఉంటాయి, ఇంకా వీటిల్లోనే నా టైం అంతా అయిపోతుంది అనమాట. నాకైతే నేనైతే ఇంట్లో అయితే అంతగా పని అయితే ఏం చెయ్యనండి, మాక్సిమం చాలా తక్కువగానే చేస్తాను. ఇంకా ఇంట్లో వంట అంతా కూడా అత్తయ్య చేస్తారు. మా అత్తయ్యకి మిక్సీ చేయాలంటే భయం అండి, నేను అందుకే ఇంకా మిక్సీ అయితే చేస్తానన్నమాట. ఏదైనా సరే మిక్సీ నాకు చేయడానికే పిలుస్తారు. అప్పుడప్పుడు నేను లేనప్పుడు ఇంకా అత్తయ్య చేసేస్తూ ఉంటారనమాట మిక్సీ కూడాను. ఇంకా కూర అయితే రెడీ చేసేస్తున్నారు. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసారు. దానిలోనే కొంచెం బిర్యానీ పత్తి కూడా వేసేసారండి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసి చక్కగా మగ్గించేస్తున్నారనమాట. అలాగే ఆ తర్వాత మసాలా చేసి పెట్టుకున్నారు కదా, మేమైతే కూరల్లో చాలా ఎక్కువగా మసాలా యూజ్ చేస్తామండి. చాలా మంది అడుగుతారనమాట, మీరు మసాలాలు ఏం యూజ్ చేస్తారు అనేసి. నేను ఆల్రెడీ వీడియో కూడా చేసి పెట్టాను, మా అత్తయ్య మసాలా ఎలా ప్రిపేర్ చేస్తారు అనేసి. ఇంకా ఆ మసాలా తప్ప బయట నుంచి తెచ్చిన ఏ మసాలా కూడా మా కూరల్లో అయితే వేయమండి. ఇంకా తలకాయ మాంసం అయితే ఫస్ట్ రెడీ చేసేస్తున్నారు అనమాట. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా ఉడకడానికి. ఆల్రెడీ టైం అయితే లెవెన్ దాటిపోయిందండి. సో చికెన్ అవ్వాలి, తలకాయ మాంసం అవ్వాలి, గారెలు అవ్వాలి, ఇన్ని అవ్వాలన్నమాట. ఇంకా మటన్ కూడా ఇంకా రెడీ అయిపోతే ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయినట్టే. చికెన్ చాలా ఈజీగానే అయిపోతుంది కదా. సో మా ఇంట్లో ఎక్కువగా అయితే చికెన్ తినరండి, మా హస్బెండ్ కి మాత్రమే చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను తింటాను కానీ జస్ట్ ఒక టూ వన్ పీస్ లేదా టూ పీస్ అలా తింటాను అంతే అనమాట. ఇంకా మామయ్య అయితే కొంచెమే తింటారు, అత్తయ్య అయితే అసలు చికెన్ అయితే ముట్టుకొనే ముట్టుకోరండి. ఓన్లీ మటన్ చేపలు అయితే మాత్రమే తింటారు. ఇంకా బిర్యానీ కూడా చేస్తున్నారనమాట. ఇన్ని స్పెషల్స్ ఉంటే దానికి తోడు బిర్యానీ కూడా ఉండాలి కదా. సో బిర్యానీ లేకపోతే అస్సలు మాకైతే ముద్ద దిగదు ఇలా నాన్ వెజ్ ఉన్నప్పుడు. ఇంట్లో ఎంత బిర్యానీలు తిన్నా నాకైతే బయట నుంచి తినే బిర్యానీనే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం ఇంట్లో అయితే ఏ స్పైసెస్ కానీ మసాలా కానీ ఎక్కువగా యూజ్ చేయము, అదే బయట వాడు ఏమి వేస్తాడో కానీ టేస్ట్ కూడా అదే రకంగా ఉంటుంది కదా. ఇంకా కూరలన్నీ కూడా ప్రిపేర్ అయిపోయాయి అనమాట. తలకాయ మాసము, చికెన్, అలాగే బిర్యానీ, ఇంకా గారెలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. సో నా ఫేవరెట్ అయితే ఫస్ట్ ఫేవరెట్ ఐటమ్ ఏంటి అంటే గారెలనే చెప్తాను. నాకు గారెలు అంటే చాలా ఇష్టం అనేసి మా అమ్మ కూడా ఎప్పటికప్పుడు చేస్తూనే ఉండేదండి. కానీ ఉల్లిపాయలు వేస్తే అస్సలు తిన్నానమాట. ఓన్లీ ప్లెయిన్ గారెలు అయితేనే తింటాను. జస్ట్ మసాలా చేసేసరికి మా చిన్న పాప చూడండి ఇల్లంతా కూడా గందరగోళం చేసేసింది అనమాట.
డైలీ కూడా వాళ్ళన్ని పడేయడం వాళ్ళ పని అయితే, ఇలా ఎత్తుకోవడం అయితే నా పని అండి. దాదాపు ఒక వన్ అవర్ దాకా అయితే ఇలా అన్ని సర్ది పెట్టుకొని ఎత్తి పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకొని వెళ్తానమాట. మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్ వాళ్ళు పడుకొని వచ్చిన తర్వాత మళ్ళీ సదా మామూలు అయిపోతుంది. మా పెద్ద పాప అయితే మరీ దారుణం అండి, మొత్తం తీసుకొచ్చేసి హాల్లో పడేస్తుంది అనమాట. ఇంకా చిన్న పాప మొత్తం గందరగోళం అయితే చేసేస్తుంది. అంటే వాటితో ఆడరు, కానీ అవన్నీ కూడా ఇంటి నిండా అయితే పరిచేస్తూ ఉంటారనమాట. ఇంకా మా చిన్న పాపకైతే ఫ్రెష్ అయిపోయింది అనమాట, స్నానం కూడా పోసేసాను. ఇంకా లేచింది, నిద్ర లేచింది, ఒక వన్ అవర్ పడుకుంటది అనమాట. లెవెన్ టు ట్వెల్వ్ అయితే పడుకుంటది. వన్ అవర్ పడుకొని వచ్చేసి ఇంకా ఆడుకుంటది. ఇంకా వన్ వన్ థర్టీకి ఇంకా అలా అయితే ఫుడ్ అయితే పెట్టేస్తాను. ఇంకా మధ్యాహ్నం పూట డైలీ కూడా వాళ్ళకి జ్యూస్ అయితే నాకు పట్టడం అలవాటు అండి. మా పెద్ద పాపకి ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను జ్యూస్ అయితే పెడతాను. మొసంబి జ్యూస్ అనేది హెల్త్ కి పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఇంకా మా పాపకి నైన్ మంత్స్ వచ్చిన కాడి నుంచి నేను ఈ జ్యూస్ అయితే స్టార్ట్ చేసేసానండి పెద్ద పాపకి. అలాగే చిన్న పాపకు కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసేసాను అనమాట. మా పెద్ద పాప చాలా ఎక్కువగానే జ్యూసులు తాగుతుంది. మా చిన్న పాప ఫుడ్ ఎక్కువగా తింది కానీ జ్యూసులు అలా డ్రింక్లు అలాంటివి అయితే చాలా ఇష్టంగా తాగుతుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం పూట భోజనం చేసేసిన ఒక వన్ అవర్ తర్వాత ఇంకా ఇలా జ్యూస్ చేసిస్తే ఇద్దరు కొంచెం కొంచెం తాగేస్తారు. డైలీ ఇలా చేసి ఇవ్వడం వల్ల పిల్లలకి చాలా మంచిదండి. ఇంకా బర్త్డే షాపింగ్ కూడా చాలా హడావిడిగా జరుగుతుంది అనమాట. సో చిన్న పాపకి పెద్ద పాపకి బట్టలు అయితే తీసుకున్నాము. ఇంకా మొత్తం షాపింగ్ అయితే అవ్వలేదు, జస్ట్ కొంచెం మాత్రమే అయ్యిందనమాట. ఎందుకంటే పాపతో బయటకు వెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఏదైనా సరే ఒక వన్ అవర్ లోనే తిరిగి ఇంటికల్లే ఇంటికైతే వచ్చేసేయాలి, ఎందుకంటే మళ్ళీ ఫీడింగ్ చేస్తూ ఉంటాను కదా. ఇంకా ఈ బర్త్డే గౌన్ అయితే చిన్న పాప కోసం తీసుకున్నానండి. ఇదైతే స్కై బ్లూ కలర్ అనమాట. అత్తయ్యకి చాలా బాగా నచ్చింది, నాకు నచ్చింది. కానీ నేను పింక్ అన్నాను, కానీ అత్తయ్య అన్నారు పింక్ వద్దు బాగోదు అనేసి ఈ స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అయితే మా పెద్ద పాపకి నాకు మ్యాచింగ్ అనమాట. నేనైతే నాకు పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా పెద్ద పాప కోసం అయితే పింక్ కలర్ గౌన్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ పెద్ద పాపకి చాలా బట్టలు ఉన్నాయన్నమాట, యూజ్ చేయనివే కొత్త బట్టలే ఉన్నాయన్నమాట. ఇంకా అవే అలా మూలన పడేసి ఉన్నాయి. ఇంకా మళ్ళీ చిన్న పాపకు కొంటే మళ్ళీ పెద్ద పాప భయపడుతుంది, బాధపడుతుంది అనేసి మళ్ళీ ఇంకా తీసుకున్నాం అనమాట. తనకి కూడా బట్టలు అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి మళ్ళీ చిన్న పాపకే తీసుకున్నామండి, ఎల్లో కలర్ గౌను. ఇది కూడా బర్త్డే కోసమే తీసుకున్నాం అనమాట. ఇలా ఇన్ని నెట్ గౌన్లు తీసుకున్నాం, కానీ మళ్ళీ అక్కడ వేడిగా ఉంటుందేమో, వేసుకుంటారో వేసుకోరో అదొక భయం అనమాట. మా పెద్ద పాప అయితే నెట్ గౌన్లు ఎక్కువగా వేసుకోవడానికి అయితే ఇష్టపడదు, చిన్న పాప కూడా ఇష్టపడదండి. ఓన్లీ మెత్తగా ఉన్న బట్టలే వేసుకుంటారనమాట. ఇంకా షాపింగ్ అయితే మెల్లమెల్లగా కొంచెం కొంచెంగానే అవుతుంది, ఎందుకంటే ఒకేసారి చేయాలంటే పిల్లలతో చాలా కష్టం అవుతుంది కదా. అందులోనూ చిన్న పాప కాబట్టి, ఫీడింగ్ ఇచ్చే పాప కాబట్టి వాళ్ళతో అయితే మనకి చాలా కష్టంగా ఉంటుంది. అందుకే కొంచెం కొంచెం మాత్రమే చేస్తున్నాము. ఇంకా ఈ డ్రెస్ కూడా చిన్న పాప కోసమే తీసుకున్నామండి. ఇది కూడా ఎల్లో కలరే అయిపోయింది అనమాట. ఇది జస్ట్ నార్మల్ గా వెస్ట్రన్ వేర్ లానా ఉంటుందన్నమాట. ఇది బర్త్డే రోజు మార్నింగ్ టైంలో టెంపుల్ కి వెళ్ళేటప్పుడు వేసేద్దాం అనేసి నార్మల్ గా తీసుకున్నాము.
ఇంకా మిగతా అన్ని కూడా ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయి. అత్తయ్య అయితే ఎక్కువ తీసుకోవద్దు బట్టలు, మళ్ళీ ఇంకా చాలా బట్టలు వస్తాయి అది ఇది అనేసి అయితే అన్నారు. ఇంకా అందుకే కొంచెం వరకే బట్టలు అయితే తీసుకున్నాము. ఇంకా పెద్ద పాపకి మళ్ళీ ఇంకా వేరే డ్రెస్ కూడా తీసుకున్నానండి మళ్ళీ, ఎందుకంటే దీనికి మూడు తీసుకొని తనకి ఒకటి తీసుకుంటే మళ్ళీ ఫీల్ అవుతుంది కదా, ఆల్రెడీ ఉన్నా సరే మళ్ళీ దానికి కొత్త కొత్తయే కావాలి అన్ని కూడాను. ఇగో ఈ బ్లాక్ డ్రెస్ అయితే తీసుకున్నాము. ఇలా ప్యాంట్ వస్తుంది, అంటే చుడీలా వస్తుంది అనమాట. దీని మీద కోట్ కూడా వస్తుందండి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మా పెద్ద పాపకి బాగా సెట్ అవుతుంది ఇలాంటి డ్రెస్సులు కనుక వేస్తే. ఇలా హాఫ్ వరకు వస్తుంది అనమాట, నడుము వరకు ఇదైతే వస్తుంది టాప్ అనమాట ఇది. దీని మీద అయితే కోట్ వచ్చేస్తుంది. సో ఇలాంటి బట్టలు అయితే మా పాప కూడా చాలా ఇష్టపడుతుంది, అలాగే కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది అనమాట. సో బర్త్డే షాపింగ్ అయితే ఇదండి. సో ప్రస్తుతానికి అయితే కొంతవరకే చేసాము, ఇంకా చాలా షాపింగ్ అయితే ఉంది. అలా కొంచెం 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 అయితే చేస్తున్నాము, ఎక్కువగా ఒకేసారి అయితే చేయట్లేదు, ఎందుకంటే మనకి కూడా టైం కావాలి కదా. సో బర్త్డే వీడియోస్ కూడా నేను ఒక్కొక్కటిగా పెడతాను, సో అవి కూడా చూడండి. సో ఇలా వస్తుంది అనమాట డ్రెస్ మోడల్ అయితే. సో బట్టలన్నీ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. ఇంకా నా షాపింగ్ అవ్వలేదన్నమాట, ఇంకా చాలా షాపింగ్ బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది. సో వీడియోస్ తీయడం అయితే కొంచెం కష్టం అవుతుంది బయటకు వెళ్ళినప్పుడు అయితే, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, పిల్లలతో తీయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఇంకా బెడ్షీట్లు కూడా తీసుకున్నామండి, ఎందుకంటే మామూలుగా పిల్లలు ఉన్నారంటే ఆ బెడ్షీట్లు అన్ని ఈజీగా పాడైపోతాయి, టెన్ డేస్ లోను ఫిఫ్టీన్ డేస్ లోను పాడు చేసేస్తున్నారు అనమాట. ఇంకా బెడ్షీట్లు అన్ని కూడా ఇంకా కొత్తవి తీసుకుందాం అనేసి ఇంకా ఇలా కొత్తవి అయితే తీసుకున్నామండి. నాలుగు బెడ్షీట్ల వరకే తీసుకున్నాము, ఎక్కువ అయితే ఏం తీసుకోలేదు. ఈ బెడ్షీట్లు అయితే కాస్ట్ ఉన్నాయండి, ఒక్కొక్కటి కూడా ఎయిట్ హండ్రెడ్ పడింది అనమాట. జస్ట్ ఫోర్ బెడ్షీట్ మాత్రమే తీసుకున్నాము. సో ఇంకా బర్త్డే షాపింగ్ అయితే ఇదేనండి ప్రస్తుతానికి, ఇంకా అవ్వలేదన్నమాట. అయితే కుదిరితే అది కూడా తీసి పెడతాను. సో మా చిన్న పాపని చాలా మంది బ్లెస్ చేస్తున్నారు, ఇంకా బర్త్డే కూడా రాలేదు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి మా చిన్న పాపని ఇంతమంది వాళ్ళు పర్సనల్ గా ఫీల్ అయ్యి బ్లెస్ చేస్తున్నందుకు నిజంగా thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.